శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జ్యోతిష శాస్త్రంలో సోమవారం జన్మించిన వారిని చాలా అదృష్టవంతులుగా పరిగణిస్తారు. వారి వ్యక్తిత్వము చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ వారి సానుకూల ఆలోచనల వలన ప్రభావితమవుతూ ఉంటారు. సోమవారం పుట్టిన వారి గుణగణాలు అసలు ఎలా ఉంటాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. సోమవారం జన్మించిన వ్యక్తుల లక్షణాలు. జ్యోతిష శాస్త్రం ప్రకారము సోమవారం జన్మించిన వారికి శివుడు ఆశీస్సులు ఉంటాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. అమాయకంగా సాదాసీదాగా ఉంటారు. ఉల్లాసమైన స్వభావాన్ని కలిగి ఉండడం వలన వారు ప్రతి పరిస్థితికి కూడా సులభంగా అనుగుణంగా ఉంటారు. సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా ఆకర్షణీయంగా, ఇతరులతో చాలా మర్యాదగా ఉంటారు అని విశ్వాసము. వీరు ఎవ్వరితోనూ వాదించడానికి అస్సలు ఇష్టపడరు. చాలా ప్రశాంత స్వభావాన్ని కలిగి ఉంటారు. సోమవారం జన్మించిన వారు తమ కెరియర్లో గొప్ప విజయాలను సాధిస్తారు. వారు ప్రతి రంగంలోనూ కూడా అపారమైన విజయాలను పొందుతారు. సమాజంలో చాలా గౌరవాన్ని పొందుతారు. సోమవారం జన్మించిన వారు ఓపెన్ మైండెడ్గా ఉంటారు. జీవితంలో ఎలాంటి పరిమితిని కూడా వారు ఇష్టపడరు. వైవాహిక జీవితంలో నిరాశను ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే వారు ప్రజలతో చాలా బాగా జీవిస్తారు. వారు తమ తల్లిదండ్రులకు ప్రియమైన వారు. సోమవారం రోజు జన్మించిన వారు ఎక్కడికి వెళ్ళినా కూడా వారు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లా అక్కడ నిలుస్తారు. అందరినీ తమ వైపుకు తిప్పుకుంటారు. సోమవారం శివుడికి మాత్రమే కాదు, చంద్రుడికి కూడా ఇష్టమైన రోజు. చంద్రుడు మనస్సు, భావోద్వేగాలను నియంత్రిస్తాడు. పాజిటివ్ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడూ సంతోషంగా ఉంటూ ఎదుట వారిని సంతోషంగా ఉంచుతారు. ప్రశాంతంగా జీవితం గడిపేందుకు ఇష్టపడతారు. ఒక్కొక్కసారి వీరి బలహీనమైన మనస్సు వీరిని చాలా ఇబ్బంది పడుతుంది. భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. కరుణా స్వభావం కూడా ఎక్కువే. వినయపూర్వకంగా ప్రవర్తిస్తారు. తమ భావాలకు అధిక ప్రాముఖ్యతను ఇస్తారు. కుటుంబానికి, స్నేహానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏదైనా పని నచ్చకపోతే ఎంతమంది చెప్పినా కూడా ఆ పని చేయడానికి వీరు ఇష్టపడరు. నమ్మిందే చేస్తారు. వాక్చాతుర్యము వారికి ఉన్న సహజ లక్షణము. వీరైతే డబ్బు మనుషులు మాత్రము కాదు. ఏదైనా పనిలో ఆర్థిక లాభం కంటే మానసిక ఆనందాన్నే వీరు ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు.
సమయ పాలనకు ప్రాధాన్యతను ఇస్తారు. వ్యాపారంలో బాగా రాణిస్తారు. మనోభావాలు దెబ్బతింటే మాత్రము వీరు అస్సలు తట్టుకోరు. అబద్ధాలను అస్సలు సహించలేరు. కుటుంబ బంధాలకు అధిక విలువ ఇస్తారు. భాగస్వామ్యుల పట్ల చాలా శ్రద్ధగా ఉంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే.